Welcome back to my channel Ashwini Talks.
ఆహా, సూపరు ఉంది.
అందరికీ నమస్కారము. నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లకు
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా మమ్మీ ఏం చేస్తుందో చూడండి.
విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
Hello, good morning all of you. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మార్నింగ్ మార్నింగ్ ఇల్లు శుద్ధి చేసుకోవడం అంటే పండగల టైంలోనే, పండగల టైంలో ఇంకా దేవుళ్ళను పూజించడం కానీ ఇంట్లో శుద్ధి చేసుకోవడం కానీ చాలా బాగా అనిపిస్తుంది. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచి మేము ఈ పనులన్నీ చకచకా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా మా తమ్ముడు మా బాబు తోరణాలు కడుతున్నారు. ఇంకా నేను పూజ స్టార్ట్ చేశాను. ఉగాది అంటేనే స్పెషల్, ఎందుకంటే ఆ రోజు మన కొత్త డే స్టార్ట్ అయినట్టు ఇయర్లా. ఇంకా జనవరి 1 అది ఆంగ్ల సంవత్సరం కాబట్టి అది మనకు వర్తించదు. మన తెలుగు సాంప్రదాయం ప్రకారము ఉగాది రోజే మనకు కొత్త సంవత్సరం ప్రారంభమైనట్టు. ప్రతి ఉగాదిని ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పేర్లతో పిలుస్తారు. ఈ సంవత్సరాన్ని విశ్వావసునామ సంవత్సరం అని పిలుస్తారు. ఉగాది అంటేనే పచ్చడ, దేవుడికి నైవేద్యంగా కూడా పెడతారు. ఇంకా నార్మల్ గిన్నెలలో గిన్నె చేసుకుంటారు, కానీ అలా చేసుకోకూడదు. కొత్త కుండ తెచ్చుకొని చేసుకుంటేనే దాని విశిష్టత. మేము కూడా కొత్త కుండ తెచ్చుకొని దాన్ని క్లీన్గా కడుక్కొని దానికి ఒక తమలపాకుతోటి కంకణం కూడా కట్టాము. ఫస్ట్ మనం చింతపండు రసం వేసుకోవాలి. ఇంకా చింతపండు రసం అంటే పులుపు, ఇంకా తర్వాత బెల్లం తీపి, మన జీవితంలో స్వీట్నెస్, మన లైఫ్లో మంచి విషయాలు జరగడం. ఇంకా కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. మళ్ళీ మేము మామిడికాయ ముక్కలు చిన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేస్తున్నాను. ఇంకా ప్రతి ఒక్కరి లైఫ్లో చేదు జ్ఞాపకాల్లా మిగిలిపోయే చేదు, ఇంకా చేదు వేప పువ్వు కూడా వేసుకోవాలి. షడ్రుచులు కలిస్తేనే మన ఉగాది పచ్చడి తయారవుతుంది. ఇంకా ఉప్పు కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మేము చేసుకుంటున్నాం, కానీ చిన్నగా ఉన్నప్పటి నుండి మా ఇంట్లో మా డాడీనే చేసేవాడు. చాలా బాగా, ఎవరు చేసినా టేస్ట్ రాదు, మా డాడీ చేస్తే అంత బాగుంటుంది. ప్రతి ఉగాదికి ఎన్ని పనులున్నా కూడా పక్కకు పెట్టేసి మా డాడీ మా కోసం పచ్చడి చేసేవాడు. ప్రతి ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మా మమ్మీ ఉగాదికి ఇంటికి రమ్మంది. కానీ ఇంకా తెలుసు కదా, ఆడపిల్లను ఇంకా పెళ్లి చేసి పంపించాక 1.25 లక్ష ఉంటాయి, దానివల్ల నేను కూడా వెళ్ళలేకపోయాను. కానీ ఈసారి పండక్కి మా ఇంటికి మా తమ్ముడు కూడా వచ్చాడు. ugadhi pachadi చేయగానే ఇంకా ఫస్ట్ మా హస్బెండ్ దేవుని దగ్గర పెట్టేసి దండం పెట్టుకున్నాడు. ఉగాది రోజు చాలా వర్క్ నేను ఒక్కదాన్నే చేయాల్సి వచ్చింది. అయినా కూడా ఇంకా తోడుగా మా తమ్ముడు జోక్స్ వేయడం, ఇంకా వాడు కొన్ని కొన్ని హెల్ప్ చేయడంతో నాకు కొంచెం ఫ్రీ అనిపించింది. ఇంకా ugadhi pachadi దేవుడికి పెట్టిన తర్వాత ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం తిన్నాము. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అదేంటో ఉగాది రోజు చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ ugadhi pachadi ఉగాది రోజు ఎందుకు చేసుకోవాలి, నార్మల్ టైంలో కూడా చేసుకోవచ్చు కదా అనుకునేది. అప్పుడప్పుడు ట్రై కూడా చేసేది, కానీ అంత టేస్ట్ ఉగాది రోజు చేసినంత టేస్ట్ రాకపోయేది.
ఆహా అద్భుతం, తీయగుంది. ఆహా సూపరు. ఇలాంటి ఉగాది చాలా చేసుకోవాలి.
Very nice friends. ఇప్పుడు ఇట్లాంటి.
చూస్తున్నారు కదా మా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ugadhi pachadi మీద, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. ఇంకా ugadhi pachadi తాగిన తర్వాత భక్షాలు స్టార్ట్ చేశాను. ఎప్పుడు మా మమ్మీ చేస్తే తినడం తప్ప ఎక్కువ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఇది మేబీ రెండోసారో మూడోసారో, ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందో లేదో అని ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. నేను భక్షాలు తయారు చేయడానికి పూరీ పిండి తీసుకున్నాను. ఎక్కువ గోధుమ పిండితో కూడా చేస్తారు, కానీ గోధుమ పిండితో చేస్తే అంత పర్ఫెక్ట్గా రాదనేసి నేను పూరీ పిండి తీసుకున్నాను. ఇంకా పూరీ పిండి కొంచెం సాగుతుంది కాబట్టి మంచిగా నీట్గా వస్తాయి మనం చేసే విధానానికి. ఇంకా శనగపప్పు ఉడకబెట్టేసి దాన్ని కొంచెం బెల్లం వేసేసి స్మాష్ చేసేస్తున్నా. అసలైంది ఇప్పుడే ఉంటుంది. ఈ టైంలో చేసుకునే విధానం బట్టే పూర్ణం అనేది బయటికి రాకుండా ఉండాలి. నేను మ్యాక్సిమం పూర్ణం బయటికి రాకుండానే ప్రెస్ చేసా, కానీ చాలా నీట్గా వచ్చాయి, చాలా టేస్ట్గా ఉంది. భక్షాలు ఆయిల్తో కంటే నెయ్యితో కాల్చుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇంకా తెలియందేం కాదు, అందరికీ తెలిసిన విషయమే. ఇంకా మేము కూడా నెయ్యితో కాల్చుకున్నాం. అసలు నోట్లో వేస్తే కరిగిపోయాయి, చాలా బాగుంది. ఇంకేముందండి, పచ్చడి తాగేసి భక్షాలు తినేస్తే మా ఉగాది కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ చేసేది ఏముంది, ఈవినింగ్ 5 o'clockకి లైవ్ పెట్టాలనుకున్నాను కదా, లైవ్ కూడా పెట్టాను. ఇంకా అంతే, ఈ ఉగాది మాకు ఇలా సెలబ్రేషన్ అయిపోయింది. మా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే like and share, please subscribe. Bye bye.